బాలకాండము ఇరవై మూడవ సర్గము. తెలతెలవారుచుండగా బ్రహ్మసమాన తేజస్సు గల మౌని మేల్కాంచి పచ్చగడ్డి ఆకులతో పరువబడిన పడకలనున్ను రవివంశజులగు రామలక్ష్మణుల కడకు వచ్చి ప్రేమతో నిట్లనెను. ఓ కౌసల్యకు సంతోషం గూర్చి రామచంద్ర, తామర రేకుల వంటి నేత్రములు గల రామ, లెమ్ము. ఇప్పుడు సూర్యుడు ఉదయించు సమయముగాన దైవ పూజలు ఆహ్నికములు చేయవలేను. ఈ విధముగా కుశికపుత్రుడైన విశ్వామిత్రుడు ఆదరంతో పిలువగా ఆ పిలుపు విని లేచి రఘువంశమునందు పుట్టిన వీరులైన రామలక్ష్మణులు సరయూ నది యందు దిగి స్నానము చేసి యుదకము వార్చి అర్ఘ్యములిచ్చి పవిత్రమైన జపంబులు నిష్ఠతో చేసి తక్కిన ఆహ్నిక క్రియలన్నీయూ చేసి ప్రయాణమునకు సిద్ధపడిరి. మౌని వారిని తీసుకుని పోవుచుండా దారిలో జున్నుని యొక్క కుమార్తె అయిన గంగానదిని సరయూ సంగమ స్థలమునందు చూచిరి. అచ్చట మహా తేజస్సులగు మహర్షులనేక సహస్రములైన ఏండ్లు తపస్సులు చేసిరి. సత్ప్రవర్తనము కలిగిన రామలక్ష్మణులు సంతోషమున నా దృశ్యమును జూచుచు మిక్కిలి కౌతుకముతో నా ముని సార్వభౌమునితో నిట్లనిరి. ఓ మహాపురుష, ఈ పుణ్యాశ్రమం ఎవ్వరిది? ఏ పురుషుడిచ్చట నివసించను? వినవలెనను కుతూహలము కలుగుచున్నది. మాకు తెలియనట్లు చెప్పుము మునీంద్ర. అనగా విశ్వామిత్రుడు రామున కంగదేశ వృత్తాంతము దల్పుట. విశ్వామిత్రుడు చిరునవ్వుతో రాముని చూచి, రామా, ఈ గొప్పదైన యాశ్రమంబు కదా నీకు తెలియనట్లు చెప్పెదను, వినుము. పూర్వము శివుడచ్చట ఘోరమగు తపమునరించుచుండగా గిరితనుజ సపర్యలు చేయుచుండగా ఆ తపమునకు మన్మధుడు విఘ్నమునరింపగా ఆ కుత్సితుని శివుడు మూడవ కన్ను తెరిచి బూడిదగా చేసెను. అది మొదలు శరీరము లేని మన్మధుడనంగుడయ్యెను. ఇచ్చట మన్మధుడు శరీరమును వీడుటచే ఇది అంగదేశమయ్యెను. ఈ ఆశ్రమము శివుడు తపస్సు చేసినది కనుక రుద్రశిష్యులగు ఋష్యులనేకులిచ్చట తరతరములుగా తపస్సు చేయుచుందురు. ఆ పుణ్యాత్ముల నెట్టి పాపములు నంటవు. మనమీ రాత్రి ఇచ్చట గడిపి రేపు గంగానదిని దాటుదుము. ఈ పవిత్రమైన సరయూ నదిలో స్నానము చేసి పరిశుద్ధులమై పావనమైన మంత్రములను జపించి అగ్నిలో హోమంబులు జరిపి ఆ ఋషులను సందర్శించతమని చెప్పుచుండగా ఆ ఋషులు తమ తపోమహిమ చేత వీరు వచ్చిన తెరంగెరిగిన వారే వారే వచ్చి విశ్వామిత్రునకు ఆర్ఘ్యపాద్యాదులనిచ్చి తగిన ఆతిథ్యమును రాజపుత్రులకిచ్చిరి. అంత నా ముగ్గురును వారు చేసిన సత్కారముల నంది మంచి కథలతో ప్రొద్దుపుచ్చి తగువిధముగా సాయంతమున సంధ్యావందనము జపం చేసిరి. కామాశ్రమమున మనస్సు రంజింపచేయు కథలతో సుగుణాభిరాములగు రామలక్ష్మణులకు ఆనందము కలిగించుచు ముని వారిని నిద్రబుచ్చెను. బాలకాండము ఇరవై మూడవ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.